MastertelugutV ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో గర్వకారణమైన ఘట్టం ఆవిష్కారం అవబోతుంది. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన అల్యూమినియం తయారీ సంస్థ హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ చిత్తూరు జిల్లా కుప్పంలో ఒక ప్రతిష్టాత్మక పరిశ్రమను ఏర్పాటు చేయబడుతుంది. 586 కోట్ల భారీ పెట్టుబడితో ఈ అత్యాధునిక అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంట్ ద్వారా ఐఫోన్ తయారీకి ఉపయోగించే చాసిస్ అంటే బాడీ ఫ్రేమ్ కు కావాల్సిన ముడి పదార్థాలను ఉత్పత్తి చేస్తోంది. ఇప్పటి వరకు ఐఫోన్ ప్రధానంగా అమెరికా, చైనా వంటి దేశాలలో తయారవుతూ దాని సప్లై చైన్ పూర్తిగా విదేశాలపై ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మన రాష్ట్రమే సప్లై చైన్ ను ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్లు మరియు ఒక భాగస్వామిగా మారబోతున్నట్లు తెలుస్తోంది. అంటే ఇకపై మేడ్ ఇన్ కుప్పం అని చెప్పుకోగలిగే ఐఫోన్ బాడీలు ప్రపంచ మార్కెట్లోకి వెళ్ళబోతున్నాయి. దీని వలన ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ టెక్నాలజీ మ్యాప్స్ లో ఒక స్థానాన్ని సంపాదించుకోబోతుంది. ఈ ప్రాజెక్టుపై అధికారికంగా ఆమోదం తెలిపిన SIPB అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు వారి సమావేశంలో లభించింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సమావేశంలో మొత్తం 30 కంపెనీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీటన్నిటికంటే అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది హిందాల్కో కంపెనీ. దీంతో నేరుగా 613 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. పరోక్షంగా వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన అన్ని కంపెనీల ద్వారా 53,922 కోట్ల రూపాయల పెట్టుబడులను రాష్ట్రంలోకి రానుండగా దాదాపు 83,437 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. ఇది ఏపీలో పారిశ్రామిక రంగానికి ఒక పెద్ద విషయం అని చెప్పాలి. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం. గతంలో ఆయన కుప్పాన్ని టెక్నాలజీ తయారీ కేంద్రంగా తీర్చిదిద్దాలని అనుకున్నారు. అయితే ఇప్పుడు ఆ కలలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. ఇది కుప్పానికి మాత్రమే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిష్టాత్మక ఘట్టంగా నిలుస్తోంది. హిందాల్కో ప్రాజెక్ట్ తో పాటు ఈ సమావేశంలో టైరోమెర్ లిమిటెడ్ చిత్తూరులో 88 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేయనున్న పరిశ్రమకు ఆమోదం తెలిపారు. దీంతో 120 మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. అలాగే కుప్పంలోని ఆలిప్ సంస్థ 45 కోట్ల పెట్టుబడితో పరిశ్రమ ఏర్పాటు చేయనున్నారు. దీనికి దాదాపు 2,500 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. అంటే కేవలం కుప్పానికి వచ్చే పరిశ్రమల ద్వారా దాదాపు వేలాది మంది ప్రజలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ పెట్టుబడులన్నీ కుప్పాన్ని ఒక పారిశ్రామిక హబ్ గా మార్చేస్తాయని చెప్పవచ్చు. ఈ మొత్తం అభివృద్ధి కేవలం ఆర్థిక దృష్టిలో మాత్రమే కాకుండా సామాజిక దృష్టికి ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది.
కుప్పం అనే ఒక గ్రామంలో ఇలాంటి అంతర్జాతీయ ప్రమాణాల పరిశ్రమలు రావటం గ్రామీణ యువతకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. స్థానికంగా ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ చేసిన యువత ఇప్పుడు ఉద్యోగ అవకాశాల కోసం హైదరాబాద్ కు, బెంగళూరుకు వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగే ఈ పారిశ్రామిక వల్ల ఏర్పడే సహాయక రంగాలు ఏంటో తెలుసుకుందాం. ట్రాన్స్పోర్ట్స్, హోటల్స్, చిన్న చిన్న సప్లై యూనిట్స్ కూడా మంచి ఆదాయం పొందుతారు. అంటే కుప్పం ప్రాంతం మొత్తం సమగ్ర ఆర్థిక ప్రగతి సాధించగలదని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. ఇక దేశ స్థాయి కోణంలో చూసినట్లయితే make in India, make for the world అంటూ ఆ విధానానికి అనుగుణంగా ఈ ప్రాజెక్టులన్నీ కీలకంగా మారాయి. ఇప్పటి వరకు ఐఫోన్ విడిభాగాలు చైనా, అమెరికా దేశాల నుంచి దిగుమతి చేసేవారు. ఇప్పుడు ఆ అవసరం లేకుండా మన రాష్ట్రంలోనే తయారు చేస్తూ ఇంపోర్ట్ ఛార్జెస్ లేకుండా చేశారు. అలాగే ఎగుమతుల ద్వారా విదేశీ మారక ద్రవ్య ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా హిందాల్కో ప్లాంట్ ద్వారా తయారయ్యే అల్యూమినియం ఉత్పత్తులు నేరుగా యాపిల్ వంటి కంపెనీలకు సరఫరా అవుతాయి. ఇది భారతదేశానికి ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద చూస్తే ఇది కేవలం ఒక పరిశ్రమ పెట్టుబడి కాకుండా పరిశ్రమ విప్లవానికి నాంది అని చెప్పవచ్చు. కుప్పంలో మొదలయ్యే ఈ ప్లాంట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధునిక ఎలక్ట్రానిక్ తయారీ రంగంలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. ఇక మేక్ ఇన్ AP అని ముద్రించబడిన ఐఫోన్ భాగాలు ప్రపంచ మార్కెట్లో ఒక ప్రాముఖ్యతను సంతరించుకోవడం ఖాయం. సో చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో MastertelugutV మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.